నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మైలవరం తెలుగుదేశం పార్టీలో నియోజకవర్గ టీడీపీ నాయకుల మీడియా సమావేశం. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జువ్వా రాంబాబు వ్యాఖ్యలు. గత 4 సంవత్సరాల నుండి టీడీపీ ఈ రాష్ట్రంలో రాక్షసుడి పాలన చూశాం. టీడీపీ శ్రేణులు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. టీడీపీ నాయకులు కార్యకర్తలపై ఎన్నో కేసులు పెట్టి హింసించారు. జగన్ రెడ్డి వల్ల అనేక వర్గాలు నష్టాలు పాలయ్యారు. టీడీపీ ప్రవేశపెట్టిన 6 పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లలేకపోతున్నాం. ఎమ్మెల్యే వల్ల నాయకులు మానసిక క్షోభ అనుభవించడం, మైలవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఏమి చేయలేకపోయామని బహిరంగంగా ఒప్పుకున్నాడని అన్నారు.
వ్యక్తులు తీసుకొచ్చి మేము ఇక్కడ ఎంకరేజ్ చేయడానికి మిమ్మల్నే కాదు, పత్రికలు కాదు, ఏ వ్యవస్థలు కూడా ఆయన అన్నింటిని కూడా నిర్వీర్యం చేసుకుంటూ వచ్చాడు. లాస్ట్కి క్యాడర్ మొత్తం మీద కూడా అందరి మీద కేసులు పెట్టాడు. మమ్మల్ని ఆర్థికంగా నాశనం చేశాడు, మానసికంగా నాశనం చేశాడు.
చెంది పోలవరం ప్రాజెక్టు మరలా పరుగులు తెచ్చే విధంగా ఈ రాష్ట్రం సర్వస్వ ముఖాభివృద్ధికి మనం తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ కూడా రేపు రాబోయేటటువంటి 2 నెలల్లో నిద్రపోకుండా మన ఈ 4 సంవత్సరాలు 10 మాసాలు ఏ విధంగా పనిచేసామో ఆ విధంగా మరలా తెలుగుదేశం పార్టీ జెండాని ఈ రాష్ట్రంలో ఎగరేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ సైకో పరిపాలనని మనం అంతమొందించి మనం శంషేర్గా మనం ప్రతి ఒక్క ప్రజలకి మనం ఇచ్చినటువంటి హామీల్ని ప్రతి ఒక్క హామీని కూడా చిత్తశుద్ధితోటి అమలు ఈ రాష్ట్రం మంచి భవిష్యత్తుగా వెలుగొందాలని చెప్పి దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ మే 25వ తారీఖు తర్వాత ఈ రాష్ట్రంలో అధికారంలో రాబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతా ఉంది.
వసంత కృష్ణప్రసాద్ ఇప్పుడు ప్రెసిడెంట్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సమన్వయకర్తగా తప్పించేశారు, వేరే పర్సన్ తెప్పించి పెట్టారు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కేడర్ మొత్తం కూడా ఆయనే కేంద్రంగా ఎందుకు విమర్శలు చేయాల్సి వస్తుంది?
ఎవరు విమర్శ చేశారండి?
ఇప్పుడు మీరు విమర్శించారు కదా, ఈ విమర్శలకు ఏంటి కారణం? అంటే దీన్ని ఎలా చూడొచ్చు?
విమర్శ కాదు.
అంటే ఆయన ఏమన్నాడు ఆత్మీయ సమావేశంలో?
కళ్ళమ్మ నీళ్ళు కాచి
జనసేన తెలుగుదేశం నన్ను ఆహ్వానిస్తున్నాయి అన్నాడు. ఎవరు ఆహ్వానిస్తున్నారా తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన్ని? ఎందుకు ఆహ్వానం ఆ మాట ఎందుకు అన్నాడు ఆయన? మీరు విమర్శిస్తున్నారు అంటున్నారు.
అంటే ఏమండి, జరగబోతున్న మ్యాటర్ కదా.
కాదు, లేదు లేదు, పాయింట్ మీరు అడిగిన పాయింట్కి, ఆయన్ని ఎవరు ఆహ్వానించారు తెలుగుదేశం పార్టీలో? ఫలానా ఏంటి సంబంధం? గత 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత నువ్వు ఆ పార్టీలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని నీకు జోగి రమేష్కి నీకు ఉన్న తగువులు తీసుకొచ్చి వాటిని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ మీద రుద్ది నువ్వు చేసినటువంటి పనులన్నీ కూడా ఈ రోజున కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్ లో దోపిడీ జరిగింది. దాని మీద ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో 3 సస్పెండ్ అయ్యారు, 6 సస్పెండ్ అయ్యారు, 10 లక్షల రూపాయలు పెనాల్టీ కట్టారు.
ఆరుగురు.
ఎవరు కట్టారు పెనాల్టీ? శాసనసభ్యుడిగా నువ్వేం చేసావు? నువ్వు దాన్ని అరికట్టాల్సిన బాధ్యత లేదా నీకు? ఒక ప్రభుత్వం నుంచి ఫారెస్ట్ నుంచి కోట్లాది రూపాయలు దోపిడీ జరుగుతుంటే నువ్వేం చేసావు?
నువ్వెందుకు దాన్ని అరికట్టలేదు? అదేవిధంగా కొత్తూరు తాడేపల్లిలో నిరంతరంగా జరిగింది, నిరంతర పోరాటం జరిగింది. స్పందనలో పెట్టారు, పోలీసుకు చెప్పారు, ఢిల్లీ నుంచి పిలిపించారు. అయినా కానీ అక్కడ ఎందుకు ఆగింది? ఆ దోపిడీ ఎవరు చేశారు? ఆ దోపిడీ చేసినప్పుడు నువ్వు పలానా చేశారని నువ్వు ఆ రోజు అప్పటి నుంచి ఎందుకు చెప్పలేదు? ఇవాళ కాన్స్టిట్యున్సీలో, మైలవరం కాన్స్టిట్యున్సీలో 400 మంది మీద కేసులు ఉన్నాయి. ప్రతి మండలం కేసు లేని నాయకుడు అభిమాని ఎవరన్నా ఉండారా తెలుగుదేశం పార్టీలో?
చెయ్యి ఎత్తమంటే ఎత్తుతారండి ఇక్కడ కేసులు ఎవరు
అయ్యి ఎవరు పెట్టారు?
కేసులు ఒక్కొక్క నాయకుడి మీద 3 కేసులు 4 కేసులు జరిగినాయి.
అందరూ టీవీలో అందరూ.
10 కేసులు కూడా ఉన్నాయి సార్.
10 కేసులు ఉన్నోడు ఉన్నారు. ఉన్న డెబ్బందిని పక్క వాళ్ళ మీద నెట్టేసి ఇవాళ నన్ను ఆహ్వానిస్తున్నాయి, నన్ను వాళ్ళు పిలుస్తున్నారు, వీళ్ళు పిలుస్తున్నారు అని చెప్తావేంటి నువ్వు? తెలుగుదేశం పార్టీ గురించి నీకు ఎత్తే అర్హత ఎక్కడుంది? వీటన్నిటి మీద సరైన తెలుగుదేశం నాయకులు అంటే చేతగాని వాళ్ళు కాదు, నానా ఇబ్బందులు పడి ఉన్నారు. తెలుగుదేశం పార్టీని మళ్ళీ మైలవరం కాన్స్టిట్యున్సీలో ఎప్పుడూ చూడనటువంటి మెజార్టీ, ఇంతకుముందు 10,000 15,000తో ఏమైనా ఉండే ఈసారి 25,000 మెజార్టీతో పైన గెలిచేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ తెలుగుదేశం జెండా ఎగురుతుంది.